హనుమంతు సుకన్య అద్దంకి నుంచి వచ్చారు. హనుమంతు సుకన్య అద్దంకి. పెళ్ళయి 13 ఏళ్ళు అయిపోయింది కదా?
అవును సార్.
13 ఏళ్ళు అయిపోయింది. పిల్లలు పుట్టట్లేదని రకరకాల హాస్పిటల్లో తిరిగారు. ప్రతి చోట వాళ్ళు ఏదో చెప్పారు. చివరికి ఐయుఐలకు కూడా వెళ్ళారు. అవి కూడా ఫలించల. ఏమిటంటే కణాలు తక్కువ ఉన్నాయి అన్నారు. ఆవిడకి ఎండోమెట్రియల్ మ్యూకోజల్ పాలిప్ ఉందన్నారు. దాన్ని ఆపరేషన్ చేసి తీసేయాలన్నారు. తీసేస్తే వచ్చేస్తుంది అన్నారు. మరి తీసేసి కూడా 10 ఏళ్ళైనా రాలా.
అవును సార్.
మరి సర్జరీలు చేసినా రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని చెప్పి ఆయన తర్జన భర్జనలు పడుతూ బాధపడుతూ ఉన్నారు. ఐయుఐలు చేసినా రాలేదు. మరి ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే మన గురించి యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరకు వచ్చారు. అంతేనా?
అంతే సార్.
యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారు. వచ్చాక మనం కొన్ని చెప్పాం. సంతానం పొందలేకపోవడానికి కారణాలు క్రిములు, హార్మోన్లు అని చెప్పి వాటి గురించి వివరించి వాటికి సంబంధించిన 52 రకాల టెస్టులు చేయించి పంపించాం. సంబంధించిన మందులు కూడా వాడించాం. ఆయన వాడుతూ ఉండగానే కౌంట్ ఇంప్రూవ్ అయింది. 5 మిలియన్స్ 2% మొటైలు ఉన్నదల్లా 22 మిలియన్స్కి వచ్చింది. కానీ మధ్యలో ఆయన గ్యాప్ ఇచ్చేశారు.
అవును సార్.
2 వల్ల 9కి వచ్చింది ఒక ట్రిప్పు. తర్వాత ఇక్కడ ఎంత ఇది 18కి వచ్చింది.
18.
ఇక్కడ ఎంత 22.
22.
అలా వరుసగా పెరుగుతూ వచ్చింది. మధ్యలో థైరాయిడ్ వచ్చింది. వాళ్ళ వైఫ్కి ఆవిడకి కూడా థైరాయిడ్కి బిల్ల పెట్టాం. అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు, టైము కలవట్లేదేమోనని చెప్పి సరే అండం విడుదలయ్యే టైంలోనే భార్యాభర్తలు కలవాలి. మరి పెళ్ళై 13 ఏళ్ళు అయింది. మరి ఆ టైం కరెక్ట్గా కలవాలంటే ఒక్కొక్కసారి కుదురుద్ది, కుదరదు. మధ్యలో పప్పులో ఉప్పు ఎక్కువైద్ది. ఉప్పు ఎక్కువైనప్పుడు కోపం వస్తుంది, చిరాకు వస్తుంది, ఒక మాట అంటాడు. 3 రోజులు ఉపవాసాలు ఉంటాయి. ఇంకెక్కడ ఈ నెల వెళ్ళిపోయింది. ఇలా తర్జన భర్జనలు పడతా గ్యాప్లు వచ్చేస్తున్నాయి, కుదరట్లా టైమింగ్. ఓవులేషన్ టైంలోనే కలవాలి, ఆ టైం కణాలు అందాలి అని చెప్పాం. సరే అని చెప్పి వాళ్ళు చిన్నపాటి స్పెర్మ్ ఇంజెక్షన్ కూడా ట్రై చేశారు. అదృష్టవశాత్తు సెకండ్ అటెంప్ట్, అంతేనా, రెండో అటెంప్ట్లోనే అయిపోయింది మన దగ్గర.
సెకండ్.
5,000 అంతే ఆ ప్రొసీజర్ కాస్ట్. వీర్యకణాలు తీసుకుని శుభ్రం చేసి వాటిలో తప్పలు పుచ్చులు ఉంటే ఏరేసి మంచి కణాలు తీసుకుని భార్య గర్భసంచికి ఒక చిన్న క్యానులా ద్వారా అందించడం అంతే. Just simple. ఇక్కడ విమానం ఎక్కాలనుకున్న వాళ్ళని ఇక్కడ 100 మంది ఉన్నారనుకోండి సపోజ్. ఈ 100 మంది హైదరాబాద్ వెళ్తే అక్కడ ఒక అమ్మాయి ఉంది స్వయంవరానికి, అమ్మాయి రెడీగా ఉంది. కానీ 100 మందిలో 2 గంటల్లో ఎవరు వస్తే వాళ్ళతోనే నా పెళ్ళి అంది అమ్మాయి. భూలోక సుందరి, 2 గంటల్లో వెళ్ళాలి. ఈ 100 మంది అబ్బాయిలు కుర్రోళ్ళు రెడీ అయిపోయారు. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, గూనోళ్ళు అన్నీ సందు చివరికి వచ్చేటప్పటికి ఆగిపోయారు. బాగా పరిగెత్తినా కూడా పాపం 2 గంటల్లో ఏం వెళ్తారు, బస్సుకే 6 గంటలు పట్టిద్ది హైదరాబాద్. 2 గంటలు ఊరు దాటేటప్పటికి కొంతమంది శ్వాస వచ్చి కింద పడిపోయారు. ఎవరు వెళ్ళా.
మరి ఏం చేయాలి? వీళ్ళు 100 మందిని విమానం ఎక్కించామనుకోండి, హైదరాబాద్ 1 అవర్లో వెళ్ళిపోతారు. ఆ భూలోక సుందరిని ఇట్లా చెయ్యెత్తి అంటారు, అయిపోయాయి. 100 మందికి అవకాశం ఉంది. అంటే ఏం చేసాం? ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోకోకుండా వాళ్ళని విమానం ఎక్కించాం. ఆ విమానం ఖర్చే 5,000. మీ వీర్య కణాలను కూడా అంతే, అండం దగ్గరికి అవి వెళ్ళలేవు, ఈదలేవు, కదలలేవు, మొటిలిటీ లేనివి, మార్ఫాలజీ లేనివి. మరి ఇలాంటివన్నీ ఉంటే వాటినన్నింటినీ శుభ్రం చేసి మంచి కణాలని, చాకులు లాంటి కణాలని, ఆకారాలు కదలికలు బుల్లెట్లా దూసుకుపోయే వీర్య కణాలని ఏరుకుని ఆ కణాలను తీసుకెళ్ళి అండం దగ్గర వదిలేయటమే ఈ ప్రొసీజర్. స్పర్మ్ ఇంజెక్షన్ 5,000 అంతే. ఈ ప్రొసీజర్ ద్వారా చక్కగా కణాలను తీసుకుని గర్భసంచికి అందించడంతో పట్ మని రెండో అటెంప్ట్గా వచ్చింది. అంతకుముందు కూడా ఆయన ఐయుఐలు చేయించాడు 2015లో, కానీ అప్పుడు రాలా. ఇదే ప్రొసీజర్ బయట చాలా ఖర్చు పెట్టి చేయించినా రాకపోవడానికి కారణం అప్పుడు క్రిములు ఉన్నాయి. ఇప్పటికి కారణం క్రిములు తొలగించాం మధ్యలో మనం ఈ వీర్యకణాన్ని తినేసే శత్రువుల్ని తొలగించి మొదలుపెట్టాం.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం 100 మందిని విమానంలో ఎక్కించి దింపినా అక్కడ మిలిటరీ వాళ్ళు గన్నలు పట్టు కూర్చుంటే 100 మందిని టప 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 పేల్చేస్తాడు. 1 నిమిషంలో అందరూ వెళ్ళిపోతారు. శత్రువులు ఉండకూడదు, క్రిములు శత్రువులు, వాటిని తొలగించుకున్న తర్వాత మన వీర్యకణాన్ని అండం దగ్గర అందించాం. అవి రెండు కలవడానికి అవకాశం వచ్చింది, అది చేసాం. ఆయన ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆయనకేం అర్థమైందో చూద్దాం. మన నేమ్ ప్రొసీజర్ అది. 13 ఏళ్ల నుంచి బయట రాని ప్రెగ్నెన్సీ, ఆపరేషన్ చేసినా రాని ప్రెగ్నెన్సీ, బయట ఐయుఐలు 2 చేసినా రాని ప్రెగ్నెన్సీ, ఇక్కడ మందులతో మనకి ఒక 2 రకాలైన ప్రొసీజర్లు, స్పెర్మ్ ఇంజెక్షన్ అనే ప్రొసీజర్తో సెకండ్ టైంలోనే అందుకుంది. 2 5 10,000తో అయిపోయింది. ఎలా అయ్యింది, ఏం జరిగింది మరి అనేది ఆయన కూడా ఆయన మాటల్లో మనం విందాం. హనుమంత్ గారు చెప్పండి.
ఇప్పటి వరకు ఎన్నో హాస్పిటల్ తిరిగాము. తిరిగి తిరిగి చాలా అయిపోయింది మాకు కూడా. ఇంకా ఆపేసుకొని ఒకసారి 1 ఇయర్ పాటు ఆపేసుకొని, ఇంకా అవసరం లేదులే అనుకోని ఇంకెన్ని హాస్పిటల్ తిరిగినా కానీ మాకు కాలేదని చెప్పి మేము వదిలేసుకున్నాం ఆశ కూడా. తర్వాత యూట్యూబ్‌లో చూసి మా భార్య డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పి చూసిన తర్వాత కూడా నేను నమ్మలేదు. ఇలాంటి ఎన్నో వస్తుంటాయి యూట్యూబుల్లో చూసి మనం డబ్బులు ఇప్పటికే చాలా నష్టపోయాము, వద్దులే అవసరం లేదని చెప్పి అప్పటికి నేను ఆపేసాను. ఆపేసిన తర్వాత చూద్దామని చెప్పి ఒకటే ఏడుస్తుంది ఇంట్లో. ఇంకా చూసి తట్టుకోలేక సరే చూద్దాంలే, ఇంత పెట్టుకున్నాం కదా చూద్దాంలే అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఎంతో ఆశ కలిగింది. కంపల్సరీగా అవుతారని చెప్పి మాకు ఎంతో ఆశ కలిగింది. దేవుడి దయ వల్ల, డాక్టర్ గారి దయ వల్ల మాకు సక్సెస్ అందింది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
తండ్రి తండ్రి కాబోతున్నాడు, పితృదేవుడు కాబోతున్నాడు, అలా భార్యని మాతృదేవతగా మార్చబోతున్నాడు. ఎంత అదృష్టం! దేవుడికి నచ్చాడు, నచ్చబట్టే కదా లోకరక్షకుడు లాంటి బిడ్డని కనబోతున్నాడు. అందుకనే మనకు స్వీట్స్ కూడా తెచ్చాడు. Thank you very much, thank you, thank you very much. కూర్చోండి. శీఘ్రమేవ శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you.
అరడజన్ ప్రాప్తిరస్తయ్యా నీకు. అరడజన్ కనాల్సింది నువ్వు. ఆగేదేలే తగ్గేదేలే అంతే. దారి తెలిసింది కదా, ఆ మార్గంలో వెళ్ళాల్సిందే. కరువు తీరిపోవాలి మనకే. ఆ పని చేయి. ఇన్నాళ్ళు ఎంతో మంది నిన్ను అవమానించారు, నీ ఆవిడ్ని కూడా అవహేళన చేశారు, కన్నీరు కార్చేటట్టు చేశారు. మరి ఆ బాధలన్నిటినీ ఇవాళ మన కన్నీరు తుడవడానికి దేవుడే కదిలొచ్చాడు, మన గోడు విన్నాడు. ఈ వైద్య గురువుని, వైద్యో నారాయణో హరి అనే ఈ వైద్య గురువుని చూపించాడు. చూపించిన మార్గంలో నువ్వు నడిచావు, చెప్పినట్టు చక్కగా విన్నావు. మరి ఆ ప్రొసీజర్ ద్వారా అలా కానీ, మందుల ద్వారా కానీ, క్రిములను తొలగించుకోవడం కానీ, హార్మోన్లని సరిచేసుకోవడం కానీ, ఇవన్నీ ఒక 6 నెలలు పట్టినా కూడా ఓర్పు పట్టి నెమ్మదిగా జాగ్రత్తగా మనం చెప్పిన మాట తూచా తప్పకోకుండా భార్యాభర్తలు సక్రమంగా మందులు వాడబట్టి శరీరంలో ఉన్న హార్మోన్లు రుగ్మతని తొలగించాం, సరిచేసాం, క్రిములని తొలగించాం. భార్యాభర్తల మధ్య అడ్డం పడుతున్న, చేతిలో ముద్దున్న నోట్లోకి వెళ్లకుండా అడ్డం పడుతున్న శనిదేవుడు లాంటి ఆ క్రిముల్ని తొలగించడంలో, మందులు వాడటంలో ఇద్దరు కలిసికట్టుగా చేశారు. ఈరోజు ఫలితం వచ్చింది. అది మరి మనకు ముందుకొచ్చి కూడా వీడియో ఇచ్చాడు. ప్రెగ్నెన్సీ తెచ్చుకునే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, కానీ వీడియోలు ఇచ్చేవాళ్ళు లేరు. చాలామంది మాకు చెప్పట్లా, గప్సుప్ సాంబార్ బుడ్డే ఎవరిదో ద్వారా తెలుస్తుంది. పాపం ఈయన కూడా పంపించాడు, వాళ్ళు కూడా తర్వాత ఎవరో చెప్పారు, పంపించిన వ్యక్తికి కూడా చెప్పట్లేదు. మాకు చెప్పకపోతే చెప్పపోయారు, పంపించాడు కదా ఒక దేవుడిలాగా, దారి చూపించాడు కదా. వచ్చిందని చెప్తే ఏం పోద్ది, పోయిన తర్వాత చెప్తున్నారు. నేను అదే చెప్తున్నా, ప్రెగ్నెన్సీలు రాకపోవటానికి కారణమైన క్రిముల్ని, హార్మోన్ని మనం తొలగించబట్టి వచ్చింది. గర్భసంచిని ఆ క్రిముల పద్మవ్యూహంలో నుంచి కాపాడాం మనం, వచ్చింది. మరి బిడ్డను కాపాడుకోవద్దు? నీకు మేలు చేసిన నన్ను వదిలేస్తే, నీకు దారి చూపించే నన్ను వదిలేస్తే, మరి రేపొద్దున బిడ్డను కాపాడేవాడు ఎవడు? అదే క్రిముల పద్మవ్యూహంలో బిడ్డ ఉంది. మరి బిడ్డను కూడా జాగ్రత్తగా కాపాడుకుని బయటికి తెచ్చుకోవడం కూడా ఈ గురుదేవుడి వల్లే అర్థమవుతుంది. ఈ గురుదేవుడికే తెలుసు ఆ పద్మవ్యూహం. క్రిముల పద్మవ్యూహం తెలిసిన డాక్టర్ ఈ ప్రపంచంలో లేడు. 100లో 80% ప్రెగ్నెన్సీలు పోతాయి 3 నెలల్లోనే.
అందుకనే మేము ఖచ్చితంగా చెప్తున్నాం. తర్వాత పోయాక నువ్వు బాధపడి మేము బాధపడి ఉపయోగం ఏముంది? కడుపులో ఉండగానే రక్షించుకోవాలి. కానీ క్రిమి వచ్చి దాడి చేసి బిడ్డను లాక్కుపోయిన తర్వాత మనం మాత్రం ఏం చేయగలుగుతా? నేను మాత్రం అది. అందుకే రమ్మంటున్నాం. వచ్చి ఫస్ట్ 3-4 మంత్స్ మా దగ్గర వాడండి. వన్స్ బిడ్డ నిలబడింది అన్న తర్వాత మీరు ఏ ఊరైతే ఆ ఊర్లోనే డాక్టర్ గారి దగ్గర చూపించుకోండి, అక్కడే డెలివరీ అవ్వండి. అక్కడ డాక్టర్ గారు ఏదన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మళ్ళీ మాకు ఫోన్ చేయండి. నీ వెనకాల నేను ఫ్యామిలీ డాక్టర్ లాగా నీకు అందుబాటులో ఉన్నాను. అది కరెక్ట్ చెప్తున్నారా తప్పు చెప్తున్నారని నేను నీకు తెలియజేస్తాను. తప్పు చెప్తున్నారంటే డాక్టర్ను మార్చేయమని నీకు సలహా ఇస్తాను. ఒక్క ఫోన్ కాల్ దూరంలో నేను నీకు అందుబాటులో ఉంటాను. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీ బిడ్డ చేతిలోకి వచ్చే వరకు ఒకటే ఫీజు 500. ఇవాళ కట్టిందే అదే ఫీజు, మళ్ళీ మళ్ళీ కట్టక్కర్లేదు. నువ్వు ఎన్నిసార్లు నా దగ్గరికి వచ్చినా సలహా పొందినా నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చే వరకు ఒకటే ఫీజు 500, మళ్ళీ మళ్ళీ కట్టక్కర్లా. 10 రోజులకి, 15 రోజులకి, నెల రోజులకి బయట కట్టేస్తారు. బిడ్డ వచ్చే వరకు ఒకటే ఫీజు. మరి ఏం ప్రాబ్లం అమ్మా? ఒకటే ఫీజు పెట్టినా కొంతమంది చెప్పట్లా. దేవుడు ఇచ్చాడు మనకి, ఎవరి ద్వారా? ఒక వైద్య గురువు ద్వారా, ఆయన రిప్రజెంటేటివ్, ఆయన ద్వారా మళ్ళీ అది నిలబెట్టుకోవాలి. ఇచ్చిన దేవుణ్ణే మర్చిపోయి వైద్య గురువునే వదిలేస్తే ఎవరికి నష్టం? ఇచ్చిన దేవుడు తీసుకోవడం ఎంతసేపు ఆయనకి? పర్మనెంటా? ఎంతసేపు అమ్మా ఆయనకి అది? కాబట్టి దేవుడి యొక్క ఘనతని, దేవుడి యొక్క గొప్పతనాన్ని చెప్తే ఏం తప్పైంది మనకి? ఇదిగో ఈ దేవుడు దయ వల్ల మేము వచ్చాము, ఈ దేవుడి దయ వల్ల మాకు ఒక మార్గం దొరికింది, ఆ దేవుడు ఈ దేవుణ్ణి చూపించాడని చెప్పి వైద్య గురువు గురించి ఒక మాట చెప్తే ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ప్రెగ్నెన్సీ పొందలేదో వాళ్ళకు కూడా ఈ రూట్ తెలుస్తుంది. ఈ రూట్ ద్వారా ఐవీఎఫ్లో ఆపరేషన్లని ఆ నరకంలో నుంచి బయటపడి చక్కగా ప్రెగ్నెన్సీ పొందుకుంటే నువ్వు కూడా దేవుడు మనిషి అవుతావు. నీ ద్వారా వాళ్ళకి తెలిసింది కదా, ఇప్పుడు దేవుడు మనిషి నువ్వు అవుతావు. నిన్ను దేవుడు ఉపయోగించుకున్నట్టు. దేవుడు మనిషిగా మారడం కన్నా గొప్ప విషయం మనకుందా? మనల్ని దేవుడు ఉపయోగించుకుంటున్నాడంటే మన జీవితం ధన్యం. దేవుడు డైరెక్ట్గా కిందకి దిగి రాడు, మన ద్వారానే ఆయన పనులు నిర్వహించుకుంటాడు. ఎవరో ఒకరి ద్వారా నీకు తెలియజేస్తాడు, నా ద్వారా బిడ్డను అందేటట్టు చేస్తాడు. చూసారా? కాబట్టి అలాంటి దేవుడు సైన్యంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. దయ్యాలు సైతాన్లు సైన్యంగా ఉండడానికి ప్రయత్నించవద్దు దయచేసి. కృతజ్ఞత లేకపోవడం అనేది దారుణం. ఆయన నాకు స్వీట్ ప్యాకెట్ తేకపోయినా పర్లేదు, ఇది తినేదా పెట్టేదా స్టాఫ్ అందరికీ పంచుతాం. అది ఇక్కడ కావాల్సింది ఇది కాదు. కాకపోతే దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు, గురుదేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు తృణమో పనమో తీసుకెళ్తా ఉంటారు. దేవుడికి తక్కువైందనా మనం కొబ్బరికాయ అరటిపండు తీసుకెళ్ళేది? దేవుడికి లేవనా? మన తృప్తి అది అంతే. ఎవరి తృప్తి కోసం వాళ్ళు తీసుకెళ్తారు. కాబట్టి అర్థం చేసుకోండి మీరు. సుధాముడు అటుకులు తీసుకెళ్ళాడు, శ్రీకృష్ణుడు అష్టైశ్వర్యాలు ఇచ్చేశాడు. సుధాముడు ఎందుకు తీసుకెళ్ళాడు? శ్రీకృష్ణుడి దగ్గర అటుకులు లేవని తీసుకెళ్ళాడా?
అది ఇక్కడ దేవుడు తత్వాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయన సక్సెస్ అయ్యటమే కాకుండా మీకు కూడా మేలు జరగాలి. మీరు కూడా బాధలో ఉన్నారు, ఆయన ఎన్నో బాధలు అనుభవించాడు కదా, మీ బాధ ఆయనకు అర్థమవుతుంది. అందుకే మీ బాధ నుంచి విముక్తిని చేయడానికి, మీలో హోప్ నింపడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మనకి హనుమంత్ గారిని మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఆల్ the best Hanumanth గారు. తొందరలోనే మళ్ళా మీరు బిడ్డను కూడా ఎత్తుకుని చక్కగా రావాలి.
సార్.
మీకు ఒక బుక్ ఇస్తాను నేను, ఇన్నాళ్ళు ఒక బుక్ ఇచ్చాను, ఇప్పుడు ఒక బుక్ ఇస్తాను. ఏంటంటే ఇది, అదే ఆ బుక్ ఏమో మీకు పిల్లలు పుట్టడం ఎలా, ఏ ఆహారం తీసుకుంటే పిల్లలు పుడతారు, వీర్యకణాలు బాగుంటాయి, అండాలు బాగుంటాయి అనేది మొత్తం చెప్పాము. ఈ బుక్ ఏంటంటే లోపల గర్భసంచి లోపల బిడ్డ ఆరోగ్యంగా పెరగాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మంచి ఎరువు వేస్తేనే కదా మొక్క బాగా పెరిగేది.
అవును సార్.
అలాగే మనం పద్మవ్యూహంలో ఉన్న అభిమన్యుడు ఎలా తెలిసింది పద్మవ్యూహం అభిమన్యుడికి? తల్లి కడుపులో ఉన్నప్పుడే తెలుసుకున్నాడు. అలాగే బిడ్డ కడుపులో ఉన్నప్పుడే వింటూ ఉంటుంది, తెలుసుకుంటూ ఉంటుంది, మన మాటలు వింటూ ఉంటుంది, మన భావనలు అర్థం చేసుకుంటూ ఉంటుంది. అందుకే బిడ్డని లోకరక్షకుల్లాగా పెంచాలంటే మనం ఆలోచన విధానం, తినే తిండి అన్నీ మారాలి. అవన్నీ దీంట్లో ఉన్నాయి మీకు చిట్కాలు. నార్మల్ డెలివరీ అవుతే ఏం చేయాలి, ఇలాంటివన్నీ మీకు దీంట్లో ఉన్నాయి. చక్కగా ఈ బుక్ను కూడా అమ్మాయికి ఇవ్వండి, చక్కగా చదవమనండి, దీంట్లో ఆహారాన్ని పాటించమనండి. ఇది బయట అమ్మబడదు, కేవలం మన పేషెంట్లకు మాత్రమే ఇస్తాం. ఓకే, అయితే ఆల్ the best. ఆ మందులు.